ఈరోజు చెప్పాడా మీకు వైజాగ్ పరిపాలనా రాజధానిగా నేను వచ్చి ప్రమాణ స్వీకారం చేసేస్తానని? వైజాగ్ పరిపాలనా రాజధానిగా వచ్చి రేపు అక్టోబర్లో చేసేస్తాను, రేపు దసరాలో చేసేస్తాను, రేపు సెప్టెంబర్లో చేసేస్తాను, రేపు సంక్రాంతి నుంచి చేసేస్తానని ఎప్పటి నుంచి చెప్తున్నారండి? సుమారు 4 సంవత్సరాలు 3 రాజధానులు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా నా పరిపాలనా రాజధాని విశాఖపట్నం కేంద్రంగా, విశాఖపట్నం కేంద్ర బిందువుగా నేను అలా సంవత్సరం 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 6 నెలలు దసరా అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే దసరా, దసరా అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే దసరా ఇలా చెప్పుకుంటూ సుమారుగా 4 సంవత్సరాలు కాలయాపన చేశారు తప్పితే ఎక్కడ 3 రాజధాని 3 కేంద్రాల్లో కనీసం ఒక రాజధాని ఒక ఇటుక తీసి కట్టలేదని చెప్పి మీకు మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
మీ కొత్త ప్రభుత్వంతో మీరు ఏదో ముందుకెళ్తారండి అంటే వాళ్ళ స్థాయిలో ఎట్లా ఉంటుంది?
సార్ 100% సమన్వయంతో నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజలకి ఏవైతే కావాలో అభివృద్ధి, ఏదైతే మౌలిక వసతులు మౌలిక సదుపాయాలు ఏవైతే అయితే నేను సమకూర్చానో, అలాగే రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రజలు ఏదైతే నా మీద నమ్మకం పట్టుకొని అభివృద్ధి ఈ 4 నేను ప్లేసులు ఇందాక చెప్పానో వాటిలో ప్రజా ప్రయోజనకరమైన బిల్డింగ్లు కానివ్వండి, అలాగే ఇక్కడ మున్సిపల్ స్టేడియం చుట్టూ కూడా షాపింగ్ కాంప్లెక్స్ పునర్నిర్మాణం కానివ్వండి, ఇవన్నీ చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఆ పాత ఎవరైతే అనర్హత అండ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చేయలేని పనులు రేపు రాబోయే మన కొత్త ఎమ్మెల్యే ఉమ్మడి పార్టీ అభ్యర్థి శ్రీ ఉమ్మడి ఎమ్మెల్యే రాబోయే ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే మా వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ద్వారాగా సమన్వయం చేసుకొని ఆయనతో పాటుగా ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మనకి లోకల్లో మనకి ఈ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ప్రజా అభిప్రాయాల ప్రకారంగా నేను పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజా సమస్యలపై నిత్యం నేను పోరాటం చేసే పోరాట యోధుల్లో నేను ఉండేవాడిని. అలా ప్రజా సమస్యలతో పోరాటం చేస్తేనే రేపు రాబోయే రోజుల్లో ఈ పరిపాలన అంటే చేసిన దాన్ని ఎవరైతే ఉన్నదో దాన్ని కన్సిడర్ చేసి ఓటు రూపంలో రేపు మారడం జరుగుతుంది. ఇలా నిత్యం పోరాటం చేసే పోరాట యోధుల్లో నేను ఉన్నాను కాబట్టి రేపు అన్న రోజున ఇది బ్యాలెట్ బాక్స్లో ఓటు రూపంలో మారుతుంది. కాబట్టి నేను రావడంతో ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆనందంగా ఆయన మాకు కబురు పెట్టి ఆ రోజున అమరావతిలో మాకు కండువా వేసి మమ్మల్ని పార్టీలోకి స్వీకరించడం జరిగింది. అలాగే లోకల్లో ఉన్న నాయకులు కూడా ఇక్కడికి వచ్చిన మమ్మల్ని అదే అంతే విధంగా మమ్మల్ని కూడా ఆత్మీయంగా మమ్మల్ని లోపలికి స్వాగతం పలకడం కూడా జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఈ రాజధాని విషయం ఏంటి సార్? అంటే ఇప్పుడు మూడు రాజధాని అంటున్నారు, మీ అమరావతి రాజధాని అయితే మాత్రం దీని మీద మీ స్పందన ఏంటి సార్? దీని మీద రాజధాని
నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, అలాగే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని కానివ్వండి, అలాగే ఆంధ్ర రాష్ట్ర యువతకి ఏం కావాలో దశ దిశ నిర్దేశించడంలోనే ఒక క్లియర్ విజన్ ఉన్న నాయకులు. ఎందుకంటే 2020 ఆ 2020 2000 సమయంలో 2020 అనేటప్పుడు అందరూ కూడా ఆయన్ని చాలామంది అవహేళన చేయడం కానివ్వండి, అపహాస్యం చేయడం కానివ్వండి చేయడం జరిగింది. కానీ ఈ రోజున విజన్ 2020 అని అన్నది ఎంత పనికొచ్చిందో మీ అందరికీ కూడా మనకు తెలుసు.
అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద అది, అలాగే మన ఇటు సైడ్ మనకి విశాఖపట్నంలోని రైల్వే జోన్ మీద కానివ్వండి, అలాగే IT sector అని ఎంప్లాయ్మెంట్ మీద కానివ్వండి, ఆయనకి తీసుకోవాల్సిన స్టాండర్డ్స్ అన్నీ కూడా ఆయన దగ్గర క్లియర్ స్టాండ్ ఉంది. ఆయన ఏం చేయలేనా సరే భవిష్యత్తు కోసం, అలాగే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.